ఏం చేశాడట? కృతజ్ఞత స్తుతులు చెల్లించాడు. ఒక రొట్టెను ఎత్తుకొని దానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి విరిచాడు. మత్తయి సువార్త 15వ అధ్యాయము 36వ వచనము చదవండి. మత్తయి సువార్త 15:36.
ఆ 7 రొట్టెలను ఆ చేపలను పట్టుకొని,
ఆ 7 రొట్టెలను చేపలను పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి
కృతజ్ఞతాస్తుతులు చెల్లించి, వాటిని విరిచి తన శిష్యులకు ఇచ్చెను.
ఇప్పుడు ఇక్కడ కనబడుతున్నది ఏంటిది, అక్కడ కనబడుతున్నది ఏంటిది? రెండింటిని ఒకసారి క్రోడీకరించి మనం ఆలోచన చేద్దాం. కొరింథీ పత్రికలో అపోస్తులుడైన పౌలు తెలియజేశాడు, ఒక రొట్టెను ఎత్తుకొని ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకున్నటకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఏం చేశాడు? విరిచాడు. ఇప్పుడు మత్తయి సువార్త 15వ అధ్యాయము 36లో ఏమున్నది? అక్కడ కూడా రొట్టెలను ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడు. మరి ఆ రొట్టెలు ఈ రొట్టెలు ఒకటేనా? అక్కడ కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడు, ఇక్కడ కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడు. అక్కడ ప్రజలకు ఇచ్చాడు, ఇక్కడ ప్రజలకు ఇచ్చాడు. అక్కడ వారు తిన్నారు, ఇక్కడ వీరు కూడా తిన్నారు. మరి రెండింటికి వ్యత్యాసం ఏమిటో? అయితే రొట్టె ఎత్తుకున్న ప్రతిసారి అది రొట్టె కాదు, దానికంటే ఒక ప్రత్యేకత ఉన్నది. ప్రతిరోజు మనం ఆహారం కాడికి వెళ్ళి తండ్రి దీనిని ఆశీర్వదించమని ప్రార్థన చేసినప్పుడల్లా నీవు దాని మీద చేతులుంచి ప్రార్థన చేసి కృతజ్ఞతాస్తుతులు చెల్లించినంత మాత్రాన అది యేసయ్య శరీరముగా మార్చబడదు. నీవు కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం ఎందుకు? నీవు ఇచ్చినందుకు కృతజ్ఞతలు. కానీ ఆదివారము అనబడిన ఈ యొక్క ఆరాధన సమయములో మందిరములో ఉండే రొట్టెకు ఒక ప్రత్యేక ప్రాధాన్యత చోటు చేసుకుంది. మరొకసారి చూడండి, మొదటి కొరింథీ పత్రిక 11వ అధ్యాయంలోనే 27వ వచనము చదవండి ఒకసారి. 11:11-27. కాబట్టి ఎవడు అయోగ్యముగా ప్రభు యొక్క రొట్టెను తినునో,
ఎవడు అయోగ్యముగా ప్రభు యొక్క రొట్టెను తినునో, లేక ఆయన పాత్రలోనిది త్రాగునో, వాడు ప్రభు యొక్క శరీరమును గూర్చి రక్తమును గూర్చి అపరాధి అగును.
ఇక్కడ ఈ శరీరమును ఈ రక్తమును త్రాగుతూ ఉన్నప్పుడు, ఈ రొట్టెను తిన్నప్పుడు వాడు అయోగ్యముగా తింటే అపరాధి అవుతాడు అని వ్రాయబడ్డది. అయోగ్యముగానంటే దానికంటూ ఒక విలువ అది నీ దృష్టిలో లేనందుకు, దాని మీద నీకు ఒక ప్రాధాన్యత చోటు చేసుకున్నందుకు, దాని యొక్క విలువను నీవు గ్రహించనందుకు నీవు అపరాధిగా, నేరస్తుడుగా పరిగణింపబడుతున్నావు. అపరాధిగా నీవేమి తప్పు చేయలేదు, నేరము మోపబడుతుంది. ఎందుకు అనంటే నీవు తీసుకున్నది కేవలము రొట్టెగానే భావించావు, సాదృశ్యముగా భావించావు, నమూనాగా భావించావు, పోలికగా భావించావు. ఈ రొట్టె తింటే నేను యేసయ్య శరీరం తిన్నట్టే అని అనుకుంటున్నావు, కానీ ఇదే యేసయ్య శరీరం అని అనుకోవట్లేదు, ఇదే యేసయ్య రక్తము అని అనుకోవట్లేదు. ఈ పాత్ర తాగినందుకు నేను యేసయ్య రక్తాన్ని తాగినట్టే అనుకుంటున్నావు. త్రాగడము త్రాగినట్టే అనుకోవడం. ఎవరైనా భోజనానికి పిలిచారనుకోండి, మీ ఇంటికి నాకు వీలు పడట్లేదు, మీ ఇంటికి రాకపోయినా కానీ నేను వచ్చినట్టే అనుకోండి, ఇక కొద్దిగా పెద్ద మనసు చేసుకోండి అంటే వచ్చారా? మీ ఇంట్లో భోజనం చేయకపోయినా కానీ నేను చేసినట్టే మీరు అనుకోండి, ఇక మీరు తృప్తి పడండి, ఏదో ఒక రోజు వచ్చి తింటాను కానీ అని అంటే తిన్నట్ట? మరి వాస్తవాలేంటి? నిజానికి అక్కడికి వెళ్ళాలి, తినాలి, అప్పుడు అది సంతృప్తికరంగా ఉంటుంది. యేసయ్య ఇది నా శరీరము అని అంటే యేసయ్య శరీరమే తింటున్నాము, యేసయ్య శరీరం తిన్నట్టు కాదు. నువ్వు తినేది యేసయ్య శరీరం, నీవు భుజించేది యేసయ్య శరీరమును. అది యేసయ్య శరీరమే తప్ప యేసయ్య యొక్క శరీరానికి పోలికలు కావు, కావు, కావు. ఎందుకు అనంటే ప్రియులారా, అదే మత్తయి సువార్తలోనే ఆ కృతజ్ఞతాస్తుతులు చెల్లించిన చూడండి ప్రియులారా, మత్తయి సువార్త 26, 27 చదవండి. 26వ అధ్యాయము 27వ వచన భాగం చూడండి ఒకసారి.
మరియు ఆయన గిన్నె పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వారికి ఇచ్చి, దీనిలోనిది మీరందరూ త్రాగుడి, ఇది నా రక్తము.
అక్కడ కనబడుతున్న సంగతులలో రెండు ఉన్నాయి. మనం తడబాటు చేయబడకూడదని, మనము అపార్థం చేసుకోకూడదని, మనము రాంగ్ స్టెప్ వేయకూడదు, మన ఆలోచన అంతా పక్కదారి పట్టించకూడదని పరిశుద్ధాత్మ దేవుడు ఖరాఖండిగా స్పష్టంగా దేవుని యొక్క సన్నిధిలో ఆ మాట రాసి పెట్టాడు. అక్కడ ఏమున్నది అనంటే చూడండి, వారు భోజనము చేయుచుండగా, ఆల్రెడీ వారు ఏం చేస్తున్నారు? భోజనం చేస్తున్నారు. చేస్తూ ఉండగా యేసు ఒక రొట్టెను పట్టుకొని దానిని ఆశీర్వదించి విరిచి
తన శిష్యులకిచ్చి, మీరు తీసుకొని తినుడి,
ఇది నా శరీరము అని చెప్పాను. ఇప్పటిదాకా మీరు అన్నం తింటున్నారు కదా, ఓకే, అది మీ ఆరోగ్యానికి, మీ బలానికి, మీ కడుపు నింపుకోవడానికి తినే ఆహారం. ఆ ఆహారానికి దీనికి సంబంధం లేదు. కానీ ఇగో ఇప్పుడు ఇస్తున్నాను చూడు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఆశీర్వదిస్తున్నాను చూడు, ఇది నా శరీరం, దీనికి దానికి సంబంధం లేదు. ఇగో ఇది నా శరీరముగా మీరు తినాలి, ఇది నా శరీరము అంతే, ఇంకా దానికి వేరే భావన మీ దృష్టికి రాకూడదు. అలా త్రాగిన వాడు, తినినవాడు మాత్రమే నాలో పాత్రుడుగా ఉంటాడు, నాతో ఐక్యము కాగలుగుతాడు అన్నాడు. అంటే ప్రియులారా, మనము తినే ప్రతిసారి చాలామంది అనేక సంఘాలు ఏమనుకుంటారనంటే పోలిక, ఏదో నమూనా, ఏదో సాదృశ్యము ఇలా అనుకుంటూ వెళుతూ ఉంటారు. అది నమూనా కాదు, సాదృశ్యము కాదు, పోలిక కాదు, సాక్షాత్తు యేసునాథుని రక్తము, యేసునాథుని శరీరమే. భోజనము చేయడానికి మనం మందిరానికి రావట్లేదు, యేసయ్య శరీరమును తిని త్రాగడానికి వచ్చాము. ప్రియులారా, ఆయన శరీరమును ఆయన రక్తములో పాల్గొంటున్న నీవు అయోగ్యముగా చేయవేసినందుకు జరిగే నష్టమేంటో తెలుసా? అపరాధిగా ముద్రింపబడతావు. అయోగ్యమైనది, అయోగ్యత అనేటివి రెండు విధాలుగా ఉన్నది. ఒకటి, యేసయ్య శరీరం అని నీవు అనుకోకపోవడము అయోగ్యత. రెండవది, యేసయ్య శరీరమును నీవు తీసుకున్న నీ పాపదోషములను ఒప్పుకోకుండా, కడుగుకోకుండా, శుద్ధీకరణ పొందకుండా దానిని నీవు తీసుకోకుండా తీసుకునేటప్పుడు ఇది యేసయ్య శరీరం అని నీవు భావించినప్పటికీ నీ మీద మరొక నేరము మోపబడుతుంది. అదేమిటి అనంటే నీ అపరాధ దోషములను నీవు కడుక్కోవాలి, ముందే శుద్ధీకరణ పొందాలి, సరి చేసుకోవాలి. అలా చేయకపోతే వాడు అపరాధిగానే, వారు అపరాధులుగానే పరిగణింపబడతారు. యేసయ్య శరీరము నీ దృష్టిలో ఒక ప్రత్యేకమైన విలువ కలిగినదై ఉండాలి. అప్పుడు నీ జీవితంలో అనేక ఆశీర్వాదాలు వచ్చి పడతాయి, అనేక ఆశీర్వాదాలకు పాత్రుడవవుతావు. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయములో అపోస్తులుడు తెలియజేస్తున్నాడు. ప్రియులారా చూడండి ఒకసారి, 17 చదవండి ఒకసారి. అపోస్తలుడైన పౌలు మొదటి కొరింథీ 10:17. మనమందరము ఆ ఒకటే రొట్టెలో పాలు పుచ్చుకొనుచున్నాము, రొట్టె ఒకటే గనుక అనేకులమైన మనము ఒక్క శరీరము. రొట్టె ఒకటే. దేవుని యొక్క ప్రత్యేక దృష్టి ఉంచి కృతజ్ఞతాస్తుతులు చెల్లించిన వెంటనే అది యేసయ్య శరీరముగా మారుతుంది. అప్పటి నుండి అది యేసయ్య శరీరము. ఆ యేసునాథుని శరీరములో అందరూ ఒకేసారి పాల్గొనాలి, ఒకేసారి భుజించాలి, ఒకేసారి త్రాగాలి. ఎందుకంటే రొట్టె ఒకటే కనుక సేవిస్తున్న మనమందరము ఒకటే. ఆ పాత్ర పోసి అందరికి పంచివ్వడము కాపరి యొక్క బాధ్యత. ఇవి విధిగా చేయాల్సిన బాధ్యత విశ్వాసులది. తప్పనిసరిగా యేసయ్య రక్తములో పాల్గొంటున్నాము, యేసునాథుని యొక్క శరీరములో పాల్గొంటున్నాము అని అనుకోని నీవు విధిగా చేసే ప్రతి కార్యము దేవుడు ఆశీర్వదిస్తాడు, తప్పది అది. దానికి మినహాయింపులు లేవు. అపోస్తుల బోధకు మినహాయింపు లేదు, సహవాసానికి మినహాయింపు లేదు, రొట్టె విరుచడములో మినహాయింపు లేదు, ప్రార్థన చేయడములో, ఈ నాలుగు ఎక్కడ కూడా మినహాయించేది లేదు. ఇవి నాలుగు తప్పనిసరిగా నీవు చేస్తూ నీ భక్తిలో కొనసాగాలి. నీవు చేయాల్సిన బాధ్యత నీవు అది తీసుకోవాలి. 100కి 100% నేను బాధ్యత వహిస్తాను అని నీవు తీర్మానం తీసుకోవాలి. ఆ పాత్రలో నీవు చెయ్యి వేసిన తరువాత యేసు పోలికలో మార్చబడడానికి నిన్ను నీవు సరిచేసుకుంటూ సరిచేసుకుంటూ దినదినము దినాభివృద్ధి చెందుతూ ఒకనాటికి వయసు పైబడుతూ ఉంటే ఆరోగ్యకరమైన భౌతికమైన వయసు కాదు, ఆధ్యాత్మిక వయస్సు పైబడుతూ ఉన్న కొలది యేసునాథుని పోలికలోనికి రావాలి. యేసయ్య పోలికలో నువ్వు మార్చబడి యేసు వలె ప్రవర్తించుట, యేసు లాగని నిన్ను చూసిన ప్రతి వారు యేసు ఈయనలో ఉన్నాడు, ఈయనే యేసులాగా ప్రవర్తిస్తున్నాడు అనే గుర్తింపు నీవు తెచ్చుకోవాలి. అప్పటిదాకా నీవు నిన్ను నీవు సరి చేసుకుంటూ, దిద్దుకుంటూ, బాగు చేసుకుంటూ, బ్రతుకును సరి చేసుకుంటూ యేసయ్య జీవితములో మనము తొంగి చూసి ప్రతి జీవితమును సరి చేసుకుంటూ సరి చేసుకుంటూ వెళ్ళడం. ఇది లేకుండా మనము యేసునాథుని యొక్క సన్నిధిలో నిందారహితులముగా ఉండలేము. ప్రేమిన వారలారా, మనము నిందారహితులము కాకుండా ఉండాలి అనంటే, మనం అపరాధులముగా కాకుండా ఉండాలి అనంటే మనము చేయాల్సిన పని ఇది.
రొట్టె ఒకటే కాబట్టి యేసునాథుడు ఒక్కడై ఉన్నాడు. పాత్ర ఒకటే, దేవుడు ఒకడే. ఈ విధంగా సంఘమంతా కూడా ఒకటే. సంఘమంతా కూడా ఒకటే అనే భావనలో ఉండాలి. ఇందులో కుల, మత, వర్గ, లింగ భేదములు లేవు. స్త్రీ పురుషులు అంత సమానముగా ఉండాలి. అటు తర్వాత మరి బైబిలే చెప్తుంది కదా, పురుషులు స్త్రీలు వేరు వేరని, పురుషునికి లోబడి ఉండాలని, సంఘములో స్త్రీలు మౌనంగా ఉండాలని అనేక లేఖనాలు ఉన్నాయి కదా అనంటే, ధర్మమును పాటించేటప్పుడు స్త్రీలకు ఉండే బాధ్యతలు స్త్రీలకు, పురుషులకు ఉండే బాధ్యతలు పురుషులకు. కానీ సంఘములో ప్రతి ఒక్కరూ ఏకభావము, ఏక మనసు, ఏక తాత్పర్యము మీదనే ఆధారపడాలి. కానీ నీది ఎడ్డమంటే నాది తెడ్డం అనేది ఉండకూడదు. నీది ఇంకొకటి అంటే నేను ఇంకొకటి అనడానికి లేదు. ఇది సహవాసములో ఉండే గొప్ప బంధము, పటిష్టమైన బంధుత్వము. సంఘము అంత ఐక్యతగా కొనసాగుతూ ఉండాలి. మీలో కక్షలు ఉన్నాయని నేను క్లోయేరి ఇంటి వారి వలన తెలుసుకున్నాను అన్నాడు పౌలు. అంటే సంఘములో కక్షలు ఉండకూడదు, కార్పణ్యములు ఉండకూడదు, ఎలాంటి భేదములు భేదాభిప్రాయాలు ఉండకుండా సహవాసము చేయాలి. భేదాభిప్రాయములు లేకుండా ఏ భేదము ఉన్నా, నీ మనసులో ఏదైనా బాధ ఉన్నా సరి చేసుకుంటూ సరి చేసుకుంటూ నిన్ను నీవు సరి చేసుకుంటూ, అవసరమైతే నీ పద్ధతులు బాగలేవు, పద్ధతులు మార్చుకో, కానీ నేను నిన్ను వదలను, నీతోనే ఉంటాను, మనము కలిసే ఉండాలి, మనము దేవుణ్ణి ఆరాధన చెయ్యాలి. కానీ నువ్వు సరిచేయకబడకపోతే నీకు నా కటప్ అని ఒక మనిషిని అంత ఈజీగా తీసి పారేయకూడదు. శాయశక్తుల కృషి చేయి, బాగు చేయడానికి ప్రయత్నం చేయి, కానీ వెంటనే ఒక వ్యక్తిని అలా వెంట్రుకలాగా తీసి పడేయకూడదు. అది సహోదర ప్రేమ అనిపించుకోదు. సహోదర ప్రేమలో అందరూ ఐక్యత కలిగి ఉండాలి. ఈ ఐక్యతలో నీవు వాక్యమును అధ్యయనం చెయ్యి, దినదినము వాక్యమును సరిచేసుకుంటూ రా, ఒక్కొక్క మెట్టు ఎక్కుకుంటూ ఎక్కుకుంటూ వెళ్ళు. ఇవన్నిట్ల తప్పులు దొరిన ప్రతిసారి నీవు కడగబడుటకు ప్రభు యొక్క శరీరములోనికి, ప్రభు రక్తములోనికి పాత్ర చేయి వేయడానికి నీవు మందిరములకు వచ్చి సరి చేసుకొని వాక్యము చేత హెచ్చరింపబడి అందులో చేయి వేసి మరలా నిన్ను నీవు శుద్ధి చేసుకొని నడవాలి.
ఇలా ఉండడానికి నీవు ప్రార్థన చెయ్యాలి. అందుకే ఈ నాలుగు ఎంత ప్రాధాన్యత సంపాదించుకున్నాయో చూడండి. ఆ నాలుగు సంగతులు మనలో నెరవేరకపోతే మనం విశ్వాసిగాను అన్ఫిట్ అయిపోతాం. దేవుని సన్నిధిలో అవి నాలుగు ప్రాధాన్యంగా నీవు పాటించడానికి ఇష్టపడు. అది దేవుడు నిన్ను కోరుతున్న ఒక గొప్ప కోరిక.